పెద్దపల్లి జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా సాగుతున్నాయి. రాష్ట్ర మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు వివిధ పథకాల అమలు, అభివృద్ధి పనులకు చొరవ చూపుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా రౌండప్ వివరాలు ఇప్పుడు చూద్దాం. పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో రాష్ట్ర IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు 10 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. స్థానికుల సహకారంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, సహకరించని వారిపై చట్టం తన పని తను చేస్తుందని ఆయన హెచ్చరించారు. సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా నూతన రేషన్ కార్డులను మంత్రి శ్రీధర్బాబు, ఎమ్మెల్యేలు రాజ్ ఠాకూర్, విజయరమణారావు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఏళ్ల నిరీక్షణ తర్వాత రేషన్ కార్డులు అందుకున్న లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో భాగంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు అధునాతన సాగు పద్ధతులపై అవగాహన సదస్సులు నిర్వహించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి, సేంద్రియ వ్యవసాయం గురించి వివరించారు. రైతు భరోసా నిధుల విడుదలపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ నిధులు పెట్టుబడికి ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ సిబ్బంది బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. పిల్లలు, తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలల విద్యా ప్రయోజనాలను వివరించి విద్యార్థుల సంఖ్య పెంచేందుకు కృషి చేశారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా సింగరేణి ఎన్టీపీసీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా యోగా శిక్షణా శిబిరాలు నిర్వహించారు. అధికారులు, ఉద్యోగులు, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నిత్యం యోగా చేయడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి దూరంగా ఉండవచ్చని అధికారులు సూచించారు. సుందిల్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని, సుందిల్ల బ్యారేజీని ఎంపీ గడ్డం వంశీకృష్ణ సందర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు లక్షల కోట్లతో నిర్మించిన నిరుపయోగంగా మారిందని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తామని ఆయన తెలిపారు. పెద్దపల్లి జిల్లా అభివృద్ధి, సంక్షేమ పథకాలతో ముందుకు సాగుతోంది. రైతులు, విద్యార్థులు, సామాన్య ప్రజల కోసం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు జిల్లాను సరికొత్త దశకు తీసుకెళ్తున్నాయి. ఈ కృషి జిల్లా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.